ఇకపై ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవి చెల్లవు బిగ్ షాక్. పీఆర్సీ, డీఏ, ఐఆర్లపై మరో సంచలన ప్రకటన జారీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మరోసారి భారీ షాక్ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దీపావళి పండగ సీజన్లో ఆనందం అందిస్తారని భావించిన ఉద్యోగులు విరుద్ధంగా నిరాశలో మునిగిపోయారు. నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్న డీఏ బకాయిలను ఇప్పటికీ పూర్తిగా చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు. చంద్రబాబు ప్రభుత్వం కేవలం ఒకే ఒక్క డీఏ పెంపును మాత్రమే మంజూరు చేస్తామని ప్రకటించడంతో వేలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు మండిపడుతున్నారు. సర్కారు మొదటగా ఇరవై ఒక్క నెలల ప్రకారం చెల్లింపు చేసే నిర్ణయం తీసుకుంటుందని సమాచారం వచ్చినా, ఆ తర్వాత వచ్చిన రెండు సవరణ జీవోల్లో మరిన్ని మెలికలు పెట్టడం ఉద్యోగులకు మరింత గందరగోళాన్ని సృష్టించింది. పెన్షనర్లు కూడా తీవ్ర ఆగ్రహంతో స్పందిస్తూ ఇకపై ప్రభుత్వంపై నమ్మకం పెట్టుకోలేము అని వాపోతున్నారు. ఉద్యోగ సంఘాలు చెబుతున్నది ఏమిటంటే, చంద్రబాబు సర్కార్ ఎన్నికల ముందు ఇచ్చిన తొమ్మిది ప్రధాన హామీలలో ఒక్కదాన్ని కూడా అమలు చేయలేదని, పదహారు నెలలుగా నాలుగు డిఏలను పెండింగ్లో ఉన్నప్పటికీ ఇప్పుడు ఒకటే డిఏ ఇస్తామని చెప్పడం పూర్తిగా మోసపూరితమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మిగిలిన డిఏలను పదవీ విరమణ తర్వాత ఇస్తామంటారా? అప్పుడు వాటితో మేము ఏమి చేసుకుంటాం? ఇప్పుడే అవసరమయ్యే డబ్బును రిటైర్మెంట్ తర్వాత ఇస్తే ఎంత నష్టపోతాం అనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, పీఆర్సీ కమిషనర్ నియామకంపై కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఉద్యోగుల్లో అసహనాన్ని పెంచుతుంది. గత కమిషనర్ను తొలగించి ఇప్పటి వరకు కొత్త వారిని నియమించకపోవడం ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై ఆసక్తి చూపడం లేదనే సంకేతమని విమర్శలు వినిపిస్తుంది. దీపావళి పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు నాలుగు డిఏలను బకాయిల్లో ఒక డిఏని మంజూరు చేస్తున్నాం, ఇది పండుగ కానుక అని ప్రకటించారు. కానీ ఆ మాటలతో ఉద్యోగులు సంతోషించకుండా మరింత ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇది ఎక్కడి న్యాయం, ఎక్కడి కొత్త రూల్? పదవీ విరమణ తర్వాత డిఏ ఇవ్వడం అంటే మమ్మల్ని మోసం చేయడమే కదా అంటూ పెన్షనర్లు మండిపడుతున్నారు. ఈ నిర్ణయం వల్ల దీపావళి వెలుగులు మాకు చీకటిగా మారిపోతున్నాయని తీవ్రంగా స్పందిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు ఈ నిర్ణయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనలు చేపట్టడానికి సిద్ధమవుతున్నారు. చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర నిరాశను కలిగించిందేనని చెప్పాలి. ప్రజల్లో కూడా ఈ నిర్ణయం పట్ల చర్చలు ముదురుతున్నాయి. గతంలో ఇచ్చిన మాటలు ఇక చెల్లవు అన్నట్లు అవుతున్నాయి. చంద్రబాబు ఉద్యోగులను నియమించి చివరికి గొంతు కోసారా అని ప్రశ్నిస్తున్నారు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News.